మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్ శ్రీకృష్ణ గోశాలలో జన్నారం పొన్కల్ హనుమాన్ చాలీసా బృందం, దండేపల్లి మండల హనుమాన్ చాలీసా బృందాలచే హనుమాన్ చాలీసా 116 పారాయణాలు గోశాలలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా గోశాల నిర్వాహకులు, హనుమాన్ చాలీసా బృంద సభ్యులు మాట్లాడారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా గోశాలలో ఆవుల సంరక్షణార్థం గుడిరేవు, కషపల్లి గ్రామాలకు చెందిన కీర్తిశేషులు మడిపల్లి శంకరయ్య, పసర్తి వెంకటవ్వ, చిట్ల రాజయ్య, చిట్ల శాంతమ్మల జ్ఞాపకార్థం వారి వారి కుటుంబ సభ్యులు గోశాలకు ఫ్యాన్లను అందజేశారు.
ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, సంపూర్ణ ఆరోగ్యాన్ని అందరూ అనుకోవచ్చు, ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్. దయచేసి హారతి ఇవ్వాలి ప్లీజ్. జన్నారం పొంగల్ భక్త బృందం.
రామకృష్ణ గారు మాట్లాడుతున్నారు.
ఒక 2 నిమిషాలు రామకృష్ణ గారు మాట్లాడిన తర్వాత హారతి కార్యక్రమం దయచేసి ప్లీజ్.
हाँ, वो కిషన్, నువ్వు పని చేసినట్టు వాడు కొంచెం.
పప్పు ఉందా? పప్పు? పప్పు.
లచ్చ సీన్లో ఉండడం మన పరిచయం.
ప్రతి ఇంత డెవలప్ చేసుకుంటూ ప్రతి చోట ఈ కార్యక్రమాలు చేసుకుని, అదే కాకుండా మా కార్యక్రమాన్ని 1,00,000 పారాయణము మన తిరుపతిలో కూడా చేయడం జరిగింది. అక్కడ కూడా మేము మాకు ఆహ్వానం ఉంటే వెళ్ళడం జరిగింది. అదేవిధంగా కొండగట్టు క్షేత్రంలో కోవిడ్ టైంలో వారు కూడా ఆహ్వానించినప్పుడు, కవిత గారి ఆధ్వర్యంలో చేసినప్పుడు అప్పుడు కూడా మేము వెళ్ళడం జరిగింది. ఇంకా నేను చేయాల్సి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాలు చేస్తూ వారి జన్మ ధన్యం చేసుకోవాల్సి అని కోరుకుంటూ జై హనుమాన్.
భారత్ మాతాకి
జై హనుమాన్. ఈరోజు పొన్కల్ జన్నారం ఇంటింట హనుమాన్ చాలీసా కార్యక్రమంలో భాగంగా 108 రోజులు అయిన తర్వాత ఒక ప్రోగ్రాం చేస్తున్నారు. ఆ ప్రోగ్రాము ఇది 8వ ప్రోగ్రాము. విజయవంతంగా మా శ్రీకృష్ణ గోశాలలో వాళ్ళు నిర్ణయించి ఇక్కడ ఇంత పెద్ద మొత్తం మాకు బాధ్యతలు ఇచ్చిర్రు. మేము అంగరంగ వైభవంగా జిల్లాలో అందరికీ పిలుపునిచ్చి హిందూ బలోపేతం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున మా శ్రీకృష్ణ గోశాల తరపున ప్రత్యేక ధన్యవాదములు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఇంటింట హనుమాన్ చాలీసా పారాయణం కావాలి. శ్రీకృష్ణ గోశాల తరపున మేమేం కోరుకుంటున్నామంటే ఒక ఇల్లు ఇల్లుకు ఇంటింటికి తప్పకుండా ఆవు ఉండాలనే సంకల్పంతో మేము ఒక కార్యక్రమము అనుకుంటున్నాం.
మేము హైదరాబాద్లో 8 సంవత్సరాల హనుమాన్ చాలీసా డైలీ 150 మందితో చేసినాము. అక్కడ కేవలం 7 o'clock drink చేసే వాళ్ళని తీసుకొని, ఎగ్జాంపుల్గా వాళ్ళని తీసుకొని డైలీ హనుమాన్ చాలీసా చేసిన తర్వాత వాళ్ళు 12 గంటల తర్వాత డ్రింక్ కూడా అమౌంట్ ఇచ్చి, ఈ తర్వాత వాళ్ళు 15 రోజుల తర్వాత ఒక్క రూపాయి కూడా మనం తీసుకోలే. డ్రింక్ ఆల్రెడీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు తాగుతలేరు. దాంతో హనుమాన్ చాలీసా తోటి షుగర్ బీపీ అనేది చనిపోయేంత వరకు రాదు. అది మా గ్యారంటీ. మా హనుమాన్ చాలీసాలో ఉన్న పవర్ మేము అనుభవిస్తున్నాం, మేము వేరే వాళ్ళకి చెప్తున్నాం.
వచ్చిన భక్తులు
దీంతో డాక్టర్స్ కూడా మాకు కోపం రావచ్చు.
ఈరోజు కార్యక్రమంలో ఎక్కడెక్కడ?
ఈ రోజు కార్యక్రమం వాళ్ళని రిక్వెస్ట్ చేయంగా వాళ్ళు వచ్చారు. చాలా సంతోషం. వచ్చినందుకు కూడా
పేరు పేరున పేరు పేరు దండం పెట్టు, పేరు పేరున దండం పెట్టు.
పేరు పేరున జై శ్రీరామ్.